మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పేరట మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ అందరూ బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఉదయకాలమందే అనుదిన మన్నా అను వాక్యము ద్వారా మీతో మాట్లాడటకు తన కృపను అనుగ్రహించిన దేవదేవునికి లైక్, షేర్, కామెంట్ చేస్తూ భారభరితమైన ఈ సువార్తకును సోషల్ మీడియా రంగానికి తనదంటూ ఒక శైలిని కనపరుస్తున్న ఈ ఆధ్యాత్మిక వర్తమానాల శీర్షికకు ప్రోత్సాహపరుస్తున్న శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులకు, శ్రేయభిలాషులకు నా ప్రభు పేరిట శుభాలు, వందనాలు, మరణాతలు తెలియజేస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ప్రభువారి పాదముల యొద్ద మనం నేర్చుకుందాం. ఈ పాటికి టైటిల్ చూసి నవ్వుకొని ఉంటారు, ఓ దైవజనుడై ఉండి ఇదేంటి ఇలాంటి పేరు పెట్టారు అనుకుంటారు. కానీ అందులో ఉన్న ఒక ఆధ్యాత్మికమైన విషయాన్ని మీతో మాట్లాడాలని ఆ టైటిల్ పెట్టడం జరిగింది. తొందరపడకే సుందరవదన అని. ఎందుకు ఈ టైటిల్ పెట్టాం? ఒకసారి దేవుని వాక్యాన్ని చూడండి. కీర్తనా గ్రంథం ముప్పై తొమ్మిదవ సంకీర్తన ఆరవ చరణాన్ని మనం చదువుకుందాం. Psalms thirty nine six. మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే కదా, వారు ధనము కూర్చుకుందురు కానీ అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ఈ ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తనలో భక్తుడైన దావీదు తన శరీరాన్ని, తన యొక్క దేహంతో మాట్లాడుతున్న మాటలు ఇక్కడ మనం నాలుగో వచనంలో చూస్తే, ఈ దేహానికి అంతముందని, అది బెత్తుడంత చేశాడని, ఈ ఆయుష్కాలం అంతా కూడా అల్పమైనదని, మనిషి యొక్క జీవితం గాలి వంటిది, బుడగ వంటిది, ఒట్టి కొండ ఓటు కొండ వంటిది, ఇలాగా మానవ జీవితం చాలా అల్పమైనది అని చెబుతూ తన దేహానికి ఈ మాట చెప్తున్నాడు. తొందరపడకే సుందరవదన, ఓ దేహమా, ఓ సుందరుడా, అందగాడా. మనం మనమే చెప్పుకోపోతే ఇంకెలాగా? మనమే అందగాళ్ళం, మనమే సుందరులం, మనమే ఈ యొక్క బాహ్య దేహానికి మనమే గొప్పవాళ్ళం, మనకంటే అందమైన వాళ్ళు లేరు అని మనం అనుకోకపోతే బ్రతకలేం కూడా. ఇక్కడ బైబిల్ గ్రంథములో దావీదు మహారాజు ఏమంటున్నాడంటే, మనుషుడి నీడ వట్టి తిరుగులాడేదని, నీడ వంటిదని, అతడు తొందరపడేది గాలికేనని రాస్తున్నాడు.
తొందరపాటు ప్రస్తుత క్రైస్తవ జీవితంలో, కేవలం క్రైస్తవ జీవితము అని అంటే సరిపోదు, కానీ యావత్ జీవితం అంతా కూడా తొందరపడే యుగంలో ఉంది. ప్రతి దానికి కూడా టెక్నాలజీ, తొందర తొందరగా ప్రయాణాలు, తొందర తొందరగా పనులు, తొందర తొందరగా, ఏది నిదానిద్దాం, నెమ్మదిగా చేసుకుందాం, నెమ్మదిగా వండుకుందాం, నెమ్మది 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 లేదు. నేటి క్రైస్తవ జీవితంలో నెమ్మది లేదు, తొందర, గబగబా, ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ ఫుడ్కి అలవాటు పడ్డావేమో, అన్నీ ఇన్స్టెంట్గా చేయాలని ఇష్టపడుతున్నాం. ఏమైనా తాగాలన్నా ఇన్స్టెంట్ కాఫీ, తినాలన్నా instant food, noodles, fried rice, అక్కడికక్కడే వండుకోవాలి, అక్కడికక్కడే తినేయాలి. ఇంటి దాకా కూడా వెళ్ళాలి, తీసుకు వెళ్ళాలి, అక్కడ తిందాము ప్రశాంతంగా, ఏమీ లేవు. ఎక్కడ వండుకున్నామో అక్కడే దండుకున్నాము అన్నట్లుగా ఈరోజు తొందరపాట్లు ఎక్కువైపోయినాయి. అలా తొందరపడేది గాలికేనని, ఓ సుందరుడా, ఓ అందగాడా, ఓ శరీరమా, కొన్ని వాటికి తొందరొద్దు, తగ్గించుకో. కాదండి టెక్నాలజీ పరిగెడుతుంది, పరిగెడుతుంది, వాక్యం పరిగెడుతుందా, పరిగెడుతుంది. కానీ కొన్ని విషయాలు మనకు తొందరపాటు వద్దు. అది ముఖ్యంగా క్రైస్తవ జీవితంలో తొందరపాటు అనేది చాలా పెను ప్రమాదం. అందుకని ఇదే దావీదు తన ప్రాణానికి లేదా తన శరీరానికి ఈరోజు చెప్తున్నాడు, తొందరపడద్దని. తొందరపడితే అది గాలికేనని, నీ జీవితకాలం ఎక్కువ కాలం లేదు, బెత్తుడు బెత్తుడు, ఈ నాలుగు వేలు కలిపితే బెత్తుడు. ఇది యవనం, కౌమ ఈ యొక్క చూస్తే బాల్యం, యవ్వనం, కౌమార్యం, వృద్ధాప్యం, అంతే, ఇంకేం లేదు చెప్పుకోవడానికి. నాలుగు పదుల జీవితం అయిపోయింది ఈరోజు మానవ జీవితం. అందుకనే తొందరపడద్దు అనే మాట మనం చూస్తున్నాం. ఈ దావీదు మహారాజు గారు ఈ శరీరానికి లేదా ఈ శరీర సంబంధమైన వాటికి కొన్ని వాటికి తొందరపడద్దు అనే విషయాన్ని కొంత వివరణాత్మకంగా తెలియజేశారు. కొన్ని విషయాలు మనం చూద్దాం. నలభై రెండవ కీర్తన పదకొండవ వచనం, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. ఇక్కడ మొట్టమొదటిగా తొందరపడే ప్రాణం ఉందంట. ఈ ప్రాణానికి తొందరపాటు ఎక్కువ. అందుకనే ఏదైనా చిన్న విషయం వినగానే ఉడుకు దుడుకు, ఆవేశం అనేది ఈ ప్రాణానికి అలవాటు. ప్రతి దానికి స్పందించేస్తుంది, ప్రతి మాటకి స్పందిస్తూ ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా తొందరపడే ప్రాణానికి చెప్తున్నాడు, ఎందుకు తొందరపడిపోతున్నావు?
ఇంకా యేసే అక్కడ రాలేదు కదా, యేసుక్రీస్తు ప్రభు వారు ఇంకా మధ్యాకాశానికి ఇంకా రాలేదు కదా, ఎందుకు తొందరపడుతున్నావు? ప్రతి దానికి నీకు తొందర ప్రాణమా అంటూ, నా ప్రాణమా నువ్వేలా తొందరపడుచున్నావు, నాలో ఎందుకు కృంగిపోతున్నావు అంటూ మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే తన ప్రాణానికి తొందరపాటు వద్దని, తొందరపడవద్దని. ఆ కింద వచనాలు చూడండి, దేవుని యందు నిరీక్షించుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన్ని స్తుతిస్తున్నాను. ప్రస్తుతం ఈ బాహ్య జీవితంలో వ్యాపారాలు, ఉద్యోగాలు, పిల్లలు, సంతానము, పెళ్ళిళ్ళు, చదువులు వంటి వాటికి నిమిత్తం చాలామంది తొందరపడుతూ ఉంటారు. వెళ్ళకపోతే సీటు దొరకదని, ఇంకా చెప్పాలి అంటే మనం కొటేషన్స్ కూడా పెట్టుకుంటాం, ఆలస్యం అమృతం విషమని. కాబట్టి ప్రతిదీ కూడా తొందర, ఇన్స్టెంట్ వాటికి ఆవేశపడుతున్నాం. అందుకని ప్రాణానికి చెప్తున్నాడు ముందు, ప్రాణమా. ఒకప్పుడు ప్రాణం అనుకుందంట, ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఎలా తిరుగుదుమో అని. తినుము, త్రాగుము, తిరుగుము, ఎందుకు ఎందుకు తొందర? నెమ్మదిగా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించు. నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది, నాకు ఈ బాధలు ఎందుకు వచ్చినాయి? ప్రతిదానికి ఈరోజు తొందరపాటు ఎక్కువ అవడం, సూసైడ్స్ ఎక్కువైపోతున్నాయి. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు డెసిషన్స్, తొందరపాటు యొక్క పనులు, అన్ని తొందరపాటు వల్లే మనిషి నష్టపోతున్నాడు ఈరోజు. కాబట్టి ప్రాణంతో చెప్తున్నాడు తొందరపడద్దని. అలాగే కీర్తన గ్రంథం నూట పదహారవ కీర్తన పదకొండో చరణంలో, నేను తొందరపడిన వాడినై ఏ మనుష్యులను నమ్మదగిన వాడను కాడని కొంటిని. తొందరపాటు నిర్ణయాలు, ఏ మనుష్యుడు ఏంటంట నమ్మకమైన వాడు కాడు. చూడండి, ఇక్కడ దావీదు మహారాజు ఒక మనవి చేశాడంట. ఆ మనవి ఎలా ఉంది అంటే, దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెప్పాలని, దేవుని పక్షం నేను ఉండాలి అనుకుంటున్నాడు. కానీ ఆయన తొందరపడి ఏ మనుషుడు నమ్మకమైన వాడు కాదు, నేను అసలు మనుషుల్ని నమ్మను, దేవుణ్ణి నమ్మను మంచిదే, కానీ ఈ తొందరపాటు నిర్ణయాలు ఎలాంటివయ్యా అంటే, తొందరపడి మనుషుల యొక్క నమ్మకాన్ని ఇతనే తీర్పు తీరుస్తున్నట్లుగా, ఇతడే తీర్పరికి నిలబడిపోయి ఏ మనుషుడు నమ్మకమైన వాడు కాదని తొందరపడిపోయాడు. అందుకని మనుషులు నమ్మడం మానేస్తున్నాడు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు స్నేహాలు, ఐక్యత, ప్రేమ, అనురాగాలకు దూరం చేస్తుంది. అందుకనే నిర్ణయాలతో, ఆలోచనలతో చెప్పుకోండి, తొందరపడవద్దు. ఇక మూడో చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం మనం చదువుకుంటే, ఒకడు తెలివి లేకుండా మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. తొందర నడక.
తొందర నడక, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును, అడుగులు తడబడతాడు. తొందర నడక. కాబట్టి మన నడక కూడా ఏం చెప్పుకోవాలంటే, సుందరుడా నడక విషయంలో కూడా జాగ్రత్తగా ఉండు. నడవడిక బాగుండాలి, నడక బాగుండాలి. ఇంకో చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం. మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై ఆరు ఎక్కడేమంటున్నాడంటే, ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయపడి కేకలు వేసారు. తొందరపడిన మాటలు, తొందర మాటలు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు మీరు వెళ్ళండి నేను వస్తానని చెప్పారు. శిష్యులు ఆ ఐదు రొట్లు రెండు చేపలు విస్తారంగా ఐదు వేల మందికి తినక దాని గంప పన్నెండు గంపలు ఎత్తి, సరే యేసుక్రీస్తు చెప్పారు కదా నేను అవతల పక్కకు వెళ్తానని చెప్పి అద్దరికి చేరడానికి వాడ తీసుకొని శిష్యులు పన్నెండు మంది వెళ్ళడం మొదలెట్టారు. అర్ధరాత్రి అయిపోయింది, బాగా సముద్రంలో పెను తుఫాను. వెంటనే వీరి భయాన్ని బట్టి కేకలు బట్టి ప్రభువు సముద్రం మీద నడిచొస్తుంటే తొందరపడి భూతం అనే మాటలు, తొందర మాటలు, తొందరపడి మాటలు. ఒక ఆయన అన్నాడు, దీన్నైనా వెనక్కి తీసుకోవచ్చు కానీ తొందరపడి మాట్లాడే మాటలు వెనక్కి తీసుకోలేము. కాబట్టి ఈ సుందరమైన దేహంతో చెప్పండి, తొందర నిర్ణయాలు, తొందరపాటు మాటలు, తొందరపాటు ఆ యొక్క నిర్ణ యొక్క నడకలు మనిషికి ప్రమాదం. తొందరపడుతున్న ప్రాణానికి కూడా ఈరోజు ధైర్యం చెప్పుకోండి. ప్రాణమా, ఈ దేహం ప్రభువుది, ఆయనే చూసుకుంటాడు. కష్టం వచ్చిందా, బాధ వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, ప్రభు నీ కొరకే కల్వరిలో మరణించింది. ఆయన తీసుకున్న నిర్ణయాల గురించి ఆలోచించు, ఆయన చేసిన సేవల గురించి ఆలోచించు. ఇందులో తొందర లేదే. మరి ఈరోజు ప్రతి విషయానికి తొందర ఎందుకు పడుతున్నావు? కాబట్టి జాగ్రత్తగా, నెమ్మదిగా, నిదానంగా ఆలోచించి ఒక నిర్ణయాలు తీసుకో, ఒక నడక తీసుకో, ఒక ఏదైనా ఒక డెసిషన్ తీసుకో. ప్రభు కొరకు అది మహిమకరంగా వాడబడుతుంది, ఘనతకెక్కుతుంది. కాబట్టి తొందరపాటు అనేది బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా సమర్థించట్లేదు. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు యొక్క నడకలు కలిగి జీవించదు. అటు ధన్యత ఈ మానవ దేహానికి ప్రభు అనుగ్రహించినట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం నా మానవ దేహంకు తొందరపాట్లు వద్దని, నెమ్మదించమని మీరు హెచ్చరించిన ప్రతి మాటను బట్టి నీకే స్తోత్రాలు. ఈ సుందరమైన ఈ దేహమును నీకు అప్పగిస్తున్నాం. మీరే దాన్ని మలిచి నీ పనికే వాడుకుని మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన ఆశీర్వాదము మేలు మనకు మన కుటుంబాలకు దేవాది దేవుడు అనుగ్రహించును గాక. అందరికీ మరణాత.